Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? నేనైతే ఈరోజు మరమరాలు ఉన్నాయి కదా, వీటిని బురుగులని కూడా అంటారు. వీటితో బ్రేక్ఫాస్ట్ అయితే చేసి చూపిస్తాను. దాని పేరు ఉగ్గాని. ఇది రాయలసీమ స్పెషల్. అక్కడ ఎక్కువగా ఈ బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారనమాట. మా అత్తగారి ఇంట్లో ఎక్కువ ఇది చేస్తారు. సో మరి ప్రాసెస్ తెలుసుకుందామా?
సో ముందుగా ఈ మరమరాలను అయితే వాటర్లో పది నిమిషాల సేపు నానబెట్టుకుందాము. నానబెట్టుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ మొదలవుతుంది. దీని దీనిలోకి ఆనియను, పచ్చిమిర్చి, టమాటా అండ్ కరివేపాకు సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి కావాలి. ఇంకా ఇక్కడ పుట్నాల పప్పు, కొబ్బరి ఇది మిక్సీ చేసి పొడి చేసి పెట్టుకోవాలి. ముందుగా అయితే మనం ఈ మరమరాలని ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకుందాం.
టెన్ మినిట్స్ వాటర్లో నానబెట్టిన తర్వాత అవి వాటర్ అంతా పిండేసి మనం ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకున్నాం దీన్ని. ఇప్పుడు ఈ పుట్నాల పప్పు, కొబ్బరి అయితే మిక్సీ పట్టుకుందాము. ఇవి నాకు హాఫ్ కిలో కంటే కొంచెం తక్కువ ఉన్నాయండి. ఇది పొడి చేసి పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అవ్వాలి. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయింది. ఇందులో పోపు దినుసులు వేసేసుకుందాం. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, ఎక్కువ కష్టమేం అవసరం లేదు. రాయలసీమలో అయితే దీనికి కాంబినేషను మిరపకాయ బజ్జీలు పెట్టుకుని తింటారు, బాగుంటుంది. వేగినాక ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు ఇవి కూడా వేసేసుకుందాం. ఇవి ఒక టూ మినిట్స్ ఫ్రై అవనిద్దాం. ఇదైతే ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాం. సో ఇదంతా మంచిగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కావాలంటే మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను యాడ్ చేయట్లే. ఇవి నానబెట్టుకుని బురుగులు ఉన్నాయి కదా మరమరాలు, ఇవి ఇందులో వేసేసుకుందాం.
ఇవి బాగా కలుపుకుందాం ఒకసారి. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. అలాగే మనం ముందుగానే చేసి పెట్టుకున్నాం కదా పుట్నాల పప్పు పొడి, ఇది కూడా ఒక టూ స్పూన్స్ అయితే యాడ్ చేసుకుందాం. సో ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. సో ఫైనల్గా అయితే ఇది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
సో ఫైనల్గా అయితే ఉగ్గాని రెడీ అయిపోయిందండి. ఇది చాలా ఫాస్ట్గా సింపుల్గా అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు గ్రేసీ టేస్ట్ చేసే చేసి చెప్తానని చెప్తుంది. ఎలా ఉందని అడిగినా బాగుంది, సూపర్ ఉందని చెప్తుందండి. ఇక్కడ వెనకాల అప్పుడు వాయిస్ అనేది కొంచెం సౌండ్స్ వచ్చినాయి, అందుకని నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. సో ఇదండి ఫైనల్గా అయితే ఉగ్గాని, రాయలసీమ స్పెషల్ ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వారు చేసుకోండి. ఎవరైనా కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.